Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, క్లీనింగ్ సెక్షన్. ఈ విండో క్లీన్ చేస్తున్నానండి ఇప్పుడు. దీంట్లో ఉండే సామాన్లు అన్నీ క్లీన్ చేసేసానండి, తీసేసాను. ఈ పేపర్లు తీసేసి స్పాంజితో తుడుస్తాను. చీపురుతో ఇదంతా తుడిచేసానండి. విండోస్ అంతా ఓపెన్ చేశానండి. దుమ్ము చూడ ఎలా ఉందో విండోస్కి. తడి స్పాంజితో ఈ కడ్డీలన్నీ ఇలా తుడుస్తున్నానండి. ఈ దుమ్ము అంతా ఉండేదంతా వెళ్ళిపోతుంది గడ్డీలకు, ఇటు సైడ్ కింద. అందుకు స్పాంజ్ అయితేనే నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ ఉంది కదా దుమ్ము, ఇక్కడ నుంచి ఇట్లా తుడిచినామంటే క్లీన్ అయిపోతుంది. చూడండి స్పాంజికి ఎంత దుమ్ము ఉందో. క్లీన్ చేశానండి తడి స్పాంజితో ఇదంతా. ఈ కిటికీ అద్దాలకు అనమాట దుమ్మంతా ఉంది. ఇట్లా కాలిన్ వేసి స్ప్రే చేసి పేపర్తో తుడిచేస్తాను. ఈ పేపర్తో తుడిచేసానండి, క్లీన్ అయిపోయింది. విండోస్ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టానండి. ఇక్కడంతా స్పాంజితో తుడిచేసాను. ఇంకా పేపర్ వేయాలి. ఇలాంటి కిటికీలే అనమాట. విండోస్ ఇంకా ఐదు ఉన్నాయండి, అవి ఐదు కూడా క్లీన్ చేయాలి. ఇది ఇక్కడ ఒకటి ఉందండి విండో, ఇది కూడా క్లీన్ చేయాలి. ఇక్కడ ఒక కిటికీ ఉందండి విండో, ఇది కూడా క్లీన్ చేసేయాలి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా క్లీన్ చేసేయాలి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ ఒకటి ఉందండి. ఈ విండోస్ అన్నీ క్లీన్ చేయాలండి. ఉగాది పండుగ కదండి, కొత్త సంవత్సరము, అందుకని అన్ని క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. పేపర్ వేసి పెట్టానండి, అన్నీ సర్దేశానండి. సిలిండర్ తీసానండి, తీసి ఇక్కడ పెట్టాను. అక్కడ ఇంకా తుడిచేయాలండి. చీపురుతో అంతా క్లీన్ చేశాను. ఇంకా స్పాంజితో తుడుతున్నాను అనమాట.
క్లీన్ చేశానండి. సిలిండర్ పెట్టడానికి పలక అనమాట, పోయిన పలక పెట్టాను, సిలుము తుప్పందుకు బండలకు కాకోకుండా అని అనమాట. తర్వాత సిలిండర్ మీద ఎప్పుడు ఫిక్స్ చేసాం సిలిండరు, ఎప్పుడు మనం స్టార్టింగ్ చేసామని డేట్ వేసుకున్నాం అనుకోండి, ఈ సిలిండర్ అయిపోయేది మనకి ఈజీగా తెలిసేస్తుందండి. ఇంకో సిలిండర్ మనం బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది జనవరిలో పెట్టానండి, ఇంకా అయిపోవచ్చింది కాబట్టి మళ్ళీ మా వారు బుక్ చేశాడనమాట. ఇది ఇక్కడ పెట్టాము. ఆ విధంగా సిలిండర్ మీద మనం ఓపెన్ చేసిన రోజు అనమాట, స్టార్టింగ్ చేసుకుంటాం కదా, ఆ రోజు డేట్ వేసి పెట్టుకుంటే మనకు అర్థమవుతుందండి ఎన్ని నెలలు మనం బిగించినాము, ఏం కథ, ఎప్పుడు బుక్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. మీరు కూడా ఈ విధంగా వేసి పెట్టుకోండి. సిలిండర్ పెట్టేశానండి, కూడా క్లీన్ చేసేసానండి, అయిపోయింది. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసానండి, కడిగేసి ఆరబెట్టాను, ఆరుతూ ఉంటాయి. తర్వాత సింక్ అంతా క్లీన్ చేశాను. నీటికి వంట రూమ్ పని అయిపోయిందండి. ఈరోజు టిఫిన్ అండి, గింజల కూర వేస్తున్నాను. ఇక్కడ గింజల కూర కోసం పెట్టేశాను. ఇక్కడ రైస్ పెట్టాను. ఇక్కడ చపాతీ పిండి కలిపి పెట్టాను అనమాట. రైస్ అయినాక చపాతీ వేసేయాలి. ఇక్కడ గింజల కూర పెట్టేశానండి కుక్కర్లో, త్వరగా విజిల్స్ వస్తాయని. ఇక్కడ అన్నం అయిందండి. ఇంక ఇక్కడ నుంచి చపాతీ చేయాలి. చపాతీకి రెడీ పెట్టేసుకున్నానండి. గింజల కూర అయిందండి. విజిల్స్ ఆవిరిపోవాలని ఇక్కడే పెట్టేశాను. ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేస్తాను. ఇక్కడ చపాతీ చేస్తున్నానండి. ఇక్కడ రుద్దేశాను చూడండి. ఒక సైడ్ చపాతీ, ఒక సైడ్ గింజల కూర అండి. పొద్దున టిఫిన్కి చపాతీ గింజల కూర అండి, మధ్యాహ్నానికి రైస్ అండి. ఆవిరిపోయిందండి, ఆవిరి తీసేసాను. మా పిల్లలకు పెట్టేశాను గింజల కూర అనమాట. గింజలు అంటే అలసంద గింజలు అండి. చపాతీ పెట్టేశాను, తింటున్నారు వాళ్ళు. ఇక్కడ తింటున్నారండి. చేయాలండి, ఈ పువ్వులన్నీ కోసేయాలండి. చూడండి, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కువ ఉన్నాయి, రాలిపోతున్నాయి అన్నమాట. కోసి బాక్స్లో పెట్టేస్తాను. ఇది మల్లె చెట్టు అండి, ఇగురు వస్తుంది. ఇక్కడ అక్కడ అంకులు పేపర్లు అంటిస్తుంటే ఇక్కడికి వచ్చేసి ఈ చెట్టు ఇవన్నీ కాలినాయండి. చెట్టు ఇవన్నీ కాలినాయి. ఈ మల్లె చెట్టు కూడా కాలింది. ఇగురు వస్తుందో లేదో అనుకున్నానండి, ఇగురు వచ్చేస్తుంది. అక్కడ వస్తుంది ఇగురు, తర్వాత అక్కడ వస్తుంది, అక్కడ వస్తుందండి ఇగురు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇవంతా క్లీనింగ్ చేసేయాలి.
అంతా క్లీనింగ్ చేసేయాలన్నమాట. చీపురుతో తుడిచేస్తున్నానండి. ఇదంతా క్లీన్ చేసేసానండి.